Hi hello welcome to Jains Collections. ఈరోజు బ్యూటిఫుల్ blackbeads కలెక్షన్స్తో వచ్చేసానండి. అండ్ ఫస్ట్ వచ్చేసి లక్ష్మీ పెండెంట్ వచ్చింది కింద స్మాల్ సైజ్లో. అండ్ కింద కూడా మనకు వచ్చేసి గ్రీన్ పూసలు వచ్చాయండి. అండ్ ఇది చైన్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇంచెస్ వస్తుంది ఇలా ఎయిటీన్ ఇంచెస్. అండ్ దీంట్లో మీకు పింక్ కూడా అవైలబుల్లో ఉందండి, పింక్ అండ్ గ్రీన్. మీకు ఏ కలర్ కావాలో అది నాకు స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి పంపించండి, వాట్సాప్ నెంబర్కి. Only ten ten pieces available ఉన్నాయండి ఈచ్ దాంట్లో, ఈచ్ కలర్లో ఓన్లీ టెన్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి, three fifty no shipping, just three fifty. And next వచ్చేసి ఇది మనకు సీజెడ్లో వచ్చిందండి పెండ, మధ్యలో వచ్చేసి పింక్ స్టోన్ వచ్చింది, సీజెడ్ స్టోన్లో వచ్చింది. పైన అంతా కూడా మనకు క్రిస్టల్ పూసలు వచ్చాయి, క్రిస్టల్స్, బ్లాక్ క్రిస్టల్స్. అండ్ దీంట్లో మీకు ఇంకొకటి వచ్చేసి సీ గ్రీన్ కలర్లో అవైలబుల్ ఉందండి, సీ గ్రీన్. ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ త్రీ నైంటీ అండి, three ninety free shipping. And next వచ్చేసి ఇదైతే సూపర్ డిజైన్ అండి, చాలా అంటే చాలా బాగుంది ఈ డిజైన్ అయితే. చూడండి పక్కన ఫ్లవర్స్ వచ్చి మధ్యలో ఇలా వచ్చేసింది. ఇది కూడా మనకి ఎయిటీన్ ఇంచెస్లో వచ్చేస్తుందండి చైన్. సేమ్ గోల్డ్లా ఉందండి చైన్ అయితే, సేమ్ గోల్డ్లానే వచ్చేస్తుంది మనకి ఇలా. అండ్ దీని కాస్ట్ కూడా మీకు జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి, three ninety nine free shipping, no extra charges. And next వచ్చేసి ఇదైతే బాగా ట్రెండింగ్లో ఉందండి. సైడ్కి వచ్చేసి ఇలా పెండెంట్ వస్తుంది అండ్ చైన్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుందండి, ట్వంటీ ఫోర్ ఇంచెస్లో సైడ్ లాకెట్ వచ్చి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఇలా. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ త్రీ ఎయిటీ అండి, three eighty no shipping charges, free shipping. And next వచ్చేసి దీంట్లో కూడా మీకు ఇంకా కలర్స్ ఉన్నాయండి, pink, baby pink, green, sea green. దీంట్లో వచ్చేసి మీకు ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి, three ninety nine. And last వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న blackbeads సెట్ అండి.
లక్ష్మీదేవి వచ్చి పక్కన ఇది వచ్చేసి పర్పుల్లో వచ్చింది, ఇది సీ గ్రీన్లో వచ్చింది. అండ్ దీంట్లో దీంట్లో మీకు బ్లాక్ కూడా అవైలబుల్లో ఉందండి. బ్లాక్ ఉంది, గ్రీన్ అండ్ పింక్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ ఏ కలర్లో కావాలి అంటే ఆ కలర్ నాకు చెప్పండి, పంపించేసేస్తాను. అండ్ దీని కాస్ట్ వచ్చేసి just two ninety nine, only two ninety nine, no shipping charges, free shipping. And ఇంకోటి వచ్చేసి.